ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అపోస్తుల కార్యములో రెండవ అధ్యాయంలో పన్నెండు మంది శిష్యులు మరియు నూట ఇరవై మంది ఆయా దేశముల నుంచి కూడుకున్న విశ్వాసులు యూదులు ఆ యొక్క యెరూషలేము ప్రార్థనా మందిరంలో ఆ యొక్క అపోస్తులతో కూడా ఏకగ్రీవంగా కనిపెడుతూ ఉన్నారు. ఆ యొక్క అద్భుతమైన పెంతెకోస్తు పండగ కోసం ఉత్సాహంతో ఆయా దేశాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. ఈ యూదులందరూ కూడా ఆయా దేశములకు చెదరగొట్టబడిన తర్వాత ఆయా దేశాల్లో వారు పుట్టి ఆయా భాషలు నేర్చుకొని ఆయా వృత్తుల రీత్యా ఆయా ప్రాంతాల్లో జీవించుచూ ఉండేవారు. వారిలో భక్తులు కొంతమంది విశ్వాసులైన వారు ఆ పెంతెకోస్తా పండగ యెరూషలేములో జరిపించుకొనుటకు వచ్చి ఉన్నారు. కాబట్టి వారికి ఒకరి భాష ఒకరికి తెలీదు, ఒకరు మాట్లాడుతున్న మాట మరి ఒకరికి అర్థం కాదు. అటువంటి పరిస్థితుల్లో వారి విశ్వాసం మాత్రం ఒకటి, వారు మాత్రము యూదులు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు వారిని నింపిన తర్వాత పెంతెకోస్తు అను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉన్నారు. And when the day of the Pentecost was fully come, they were all with one accord in one place. ఆ విధంగా వారందరూ కూడా ఒకటే భావముతో పట్టుదలతో ప్రార్థనకై కూడి ఉన్నారు. అప్పుడు బలమైన ఒక శబ్దము బలమైన గాలితో తాకింది, అకస్మాత్తుగా వారి మీదకి దిగి వచ్చింది. వారు కూర్చున్న ఇల్లంతా కూడా నిండి ఉండెను. Suddenly there came a sound from heaven as of a rushing mighty wind, and it filled all the house where they were sitting. వారు కూర్చున్న స్థలమంతా కూడా కంపించింది. అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా, అనగా అగ్ని అగ్ని ఇలాగా వేవ్ లాగా వస్తున్నది, అది ఇలా విభాగింపబడింది. విభాగింపబడి నాలుకల వలె, అనగా ఎర్రని ఆ యొక్క అగ్ని ఆ విడిపోయినప్పుడు నాలుకలుగా కనబడ్డది. ఎర్రని అగ్ని నాలుకలు విభాగింపబడినట్టుగా కనిపించింది. వారికి కనబడి వారి మీద వ్రాలగా, అనగా వారిని పరిశుద్ధాత్మ దేవుడు తాకి ఉన్నాడు, తాకి ఉన్నాడు. And there appeared unto them cloven tongues like as of fire, and it sat upon each other head. ఈ విధంగా అద్భుతమైన కార్యము, ఆ సన్నివాస సన్నివేశం అక్కడ జరిగింది. అప్పుడు అందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఆత్మశక్తి ఒక్కొక్కరికి అనుగ్రహించిన కొలది వారు ఇతరుల భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది అన్య భాష అని వ్రాయబడి ఉంది. అయితే they were all filled with the Holy Ghost and began to speak with other tongues, other people's tongue of Jews, those who arrived to Jerusalem from various nations, as the Spirit gave them utterance. ఆ కాలమున ఆకాశం క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురమున్నారు. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ శబ్దము కలగగా జనులు గుంపులుగా కూడి వచ్చారు. ఏమి జరిగింది? ఇంత పెద్ద శబ్దము కురిసింది. ఏమి జరిగింది? అగ్ని వలె తాకింది. మనుషులు అనగా అక్కడ కూడి వచ్చిన ఆ యొక్క విశ్వాసులు ప్రార్థనలు వారు ఒకరి భాష మాట్లాడుతున్నారు, మరి ఒకరి భాష ఒకరు వింటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. ఇదేమిటి అని కలవరపడుతూ ఉన్నారు. అందరూ అంతటా విభ్రాంతి నుండి ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ అన్యులు, గలిలయ కాదా, చేపలు పట్టేవాళ్ళు కాదా అని అంటున్నారు. They were all amazed and marveled, saying one to another, Behold, behold, these which speak are not Galileans? అని మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషలో వీరు మాట్లాడుచూ ఉన్నారేంటి? వీరికి అన్యులకి ఈ భాషలు రావడం ఏంటి? వీరు ఈ భాషలు మాట్లాడుతున్నారంటే మనము యూదులు, వీరు అన్యులు, వీరికి తెలియదు ఈ భాషలు. ఈ భాషలు ఎలా మాట్లాడుతున్నారు? ఇవి మనం వినుచున్నామేంటి అన్న గొప్ప ప్రశ్న. అయితే ఇక్కడ అద్భుతమైన సంగతి ఉంది. అక్కడ పార్థియన్స్ అనేవారు ఉన్నారు. ఈ పార్థియన్స్ ఏ భాష మాట్లాడుతున్నారు? వారు ఇరానియన్ లాంగ్వేజ్. కాబట్టి ఇరాన్లో వారు మాట్లాడే భాష అది ఇండో ఇరానియన్ లాంగ్వేజ్. భారతదేశంలోనూ ఇరాన్లో కూడా మాట్లాడగలిగిన ఈ మాట పార్థియన్స్ భాష.
చాలా సంతోషంగా ఉంది. Cretes, Arabians, we do hear them speak in our tongues and are wonderful works of God. అక్కడ అరేబియన్స్ ఉన్నారు, క్రీట్స్ ఉన్నారు, ఆయా భాషలు మాట్లాడ వారు ఉన్నారు, వారు మన భాషలు మాట్లాడుతూ ఉన్నారు, అద్భుతంగా ఉంది అంటున్నారు. ఇంకా ఫ్రిజియన్స్ ఉన్నారు. ఇది ఇండో యూరోపియన్ లాంగ్వేజ్. యూరోప్లో మాట్లాడతారు, ఇండియన్స్ కూడా మాట్లాడతారట. అండ్ ఇన్ అట్లాంటికా, ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియాలో కూడా ఈ యొక్క ఫ్రిజియన్ లాంగ్వేజ్ భారతదేశము, యూరోపియన్ కంట్రీసు, మరి ఆస్ట్రేలియా వారు కూడా మాట్లాడతారని వ్రాయబడి ఉంది. Crete is the Latinized form of the Greek. గ్రీకులో ఒక భాగమైన ఒక రకమైన ఈ యొక్క క్రీటిన్, క్రీన్, లేకపోతే సిరిన్, సిరిన్ అనే భాష సిరియా లాటిన్లో ఉన్న ఆ యొక్క గ్రీకు పదమును కూడా సంబోధిస్తుంది. కాబట్టి ఈ గ్రీకు భాష మాట్లాడేవారు కూడా ఉన్నారు. ఇక్కడ తెసలోనియాలో ఉన్న ప్రిన్సెస్, రాజులు ఈ భాషను మాట్లాడేవారని తెలియ వస్తుంది. అరేబియాలో ఉన్నవారు అరేబియన్ లాంగ్వేజ్, అరేబియాలో ఉన్నవారు అరేబియా. ఈ విషయాన్నంతా కూడా అపోస్తుల కార్యము రెండవ రెండు తొమ్మిదిలో మనం చూడవచ్చు. పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకయ, పొంతు, ఆసియా, పృగ్రియా, పంపులియా, ఐగుప్తు అను దేశమునందలి వారు అక్కడ ఉన్నారు. వారు Parthians, Medes, Elamites, dwellers, Mesopotamians, Judea in Judea and Cappadocia, Pontus and Asia. ఈ విధంగా అక్కడ ఆయా ప్రాంతాలు ప్రజలు ఆయా భాషలు మాట్లాడేవారు ఉన్నట్టుగా మనకు ఆశ్చర్యము కలిగించుచూ ఉన్నది.
ఇక్కడ చాలా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రావీణ్యత ఈ యొక్క అన్యులైన అపోస్తులకు ఈ భాషలన్నీ కూడా ఎందుకు తెరిచి ఉన్నాడు, ఎందుకు వారికి వాక్శక్తి ఇచ్చి ఉన్నాడు, వారు మాట్లాడుతూ ఉన్నారు, వారు సమాధానం చెప్తూ ఉన్నారు. అనగా వారు భూదిగంతముల వరకు క్రీస్తు ప్రభుకు సాక్షులై ఉండాలి. భూదిగంతములో వారు సువార్తను ప్రకటించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం పేరట వారు శిష్యులుగా ప్రజలకు చేయడానికి వారు పిలువబడ్డారు, పంపించబడ్డారు. కాబట్టి ఈ అద్భుతమైన ఈ యొక్క కార్యము, పరిశుద్ధాత్మ కార్యము వారిని అనాయింట్ చేయడం జరిగింది, అభిషేకించి ఉన్నాడు. కొంతమంది మాక్ చేస్తారు. ఈ దినాల్లో కూడా దేవుని కార్యాలని మరి అలసత్వం చేస్తూ వారు హేళన చేసేవారు ఇప్పుడు ఉన్నారు. కాబట్టి మనం ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, పరిశుద్ధాత్మ దేవునికి అసాధ్యమైంది లేదు, అందులో చదువుతో పని లేదు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కరిని వాక్శక్తి ఇచ్చి మాట్లాడించగలడు, దేవుని యొక్క సువార్త పరిచర్యలో నిలబెట్టగలడు. ఆ విధంగానే ఆ యూదా దేశాల్లో నుంచి యూదులు ఆయా దేశాల నుంచి వచ్చిన ఆ యొక్క జనులకు అర్థమయ్యే రీతిలో పెంతెకొస్తు పండగ దినమున సువార్త పేతురు ద్వారా ప్రకటించబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఒకసారి ఈ యొక్క వాక్య భాగాన్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.